ఇప్పుడు మనం బుర్రకథ గురించి తెలుసుకోవడానికి చైత్రికాదిత రాబోతున్నారు.
అందరికీ శుభోదయం. పిల్లలు, మీకు బుర్రకథ అంటే ఏమిటో తెలుసా?
బుర్రకథనా? ఆ, మాకు తెలిదే. అసలు బుర్రకథ అంటే ఏంటి?
బుర్రకథ అంటే మన తెలుగు సాంప్రదాయంలోని ఒక పాత కళారూపం. ఈ రోజుల్లో Netflix, Prime Videos, Jio Hotstar, YouTube, ఇన్స్టాలు మొదలైనవి రావడం వల్ల మన తెలుగు సాంప్రదాయంలోని కళారూపాలన్నీ మరుగున పడిపోతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ బుర్రకథను మీ ముందుకు తీసుకువచ్చాము.
ఓ అలాగా, సరే. కానీ బుర్రకథలో ఏముంటుంది?
బుర్రకథలో పాట, మాట, ఆట, కొంచెం హాస్యం కూడా ఉంటుంది.
అంటే sing singing, talking, story, comedy బుర్రకథ అన్నమాట.
ఆ, అచ్చమదే. ఇంకొక బుర్ర అంటే తంబూరాని మోగిస్తూ కథ చెప్తారు.
బుర్రకథ అంటే ఏంటిదో తెలుసుకున్నాం కదా, మరి ఆలస్యం లేకుండా బుర్రకథను చూసేద్దామా?
ఈరోజు మన పాఠశాలలో బుర్రకథ చెప్పుకోబోతున్నాము. మీరిద్దరూ సిద్ధమేనా?
సిద్ధమే.
వినరా భారత వీరకుమార, విజయం మందేరా. జయము జయం, మన భారత భూమికి జయము, దిగ్విజయము. తరికి తరికిట తరికిటత.
అసలు మనం ఏ కథ చెప్పుకోబోతున్నాము?
కౌరవ పాండవ యుద్ధం కాదు, గంగాలమ్మ మత్స్యం కాదు, కాశీ మధ్య కలకానే కాదు. తరికిట తరికిటత.
అది కాదు, ఇది కాదు, ఏది కాదు రయ్యా.
ఓరి నీ దుంప తెగ, ఆగు ఆగు. ఇది కాలక్షేపానికి చెప్పే కథ కాదు, ఇది ఒక అడవి కథ, అందులో జంతువుల కథ.
మేము జంగల్ బుక్ సినిమా చూసాము, ఇందులో నువ్వు చెప్పేదేముంది?
అది వేరు, ఇది వేరు. ఇది మనకు సంబంధించిన కథ, మన బాధ్యతలను గుర్తించే కథ.
మనకి అడవికి ఏం సంబంధం? ఏమైనా మేము మొగులాగా తయారై తిరగాల ఏంటి?
ఐక్యరాజ్య సమితి వాళ్ళు ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా పిలుపునిచ్చారు మిత్రమా. హో హోప్ ఫర్ లైఫ్ జూన్ ఐదో తారీఖున జరుపుకుంటాము.
బలా బలా, ఇంకా మొదలుపెట్టు.
కాకులు దూరండి కారడవి, చీమలు దూరండి చిట్టడివి, ఆ అడవిలో ఏమున్నాయంటే
ఆ ఏమున్నాయి?
కొండలెత్తే ఏనుగులున్నాయి, జరజర పాకే పాములు ఉన్నాయి,
తందాన తాన తందాన తాన
రంగురంగుల వింత పిట్టలు ఉన్నాయి, కిచకిచలాడే కోతులు ఉన్నాయి.
తందాన తాన తందాన తాన.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉన్నాయి.
బల బల భలే బాగుంది.
ఇంకా చెప్పు.
బాగుందిరా ఈ బంగారు అడవి.
మరి ఇంత మంచి అడవికి ఏం చిక్కులు వచ్చాయి?
గంగా పచ్చని తల్లిని చూడగా
తందాన తాన
దిష్టి తగలరా బాలక.
తందాన తాన
అయ్యో కరువు కాటకాలు కాదురా,
తాన తాన.
కొత్త జంతువు ఒకటొచ్చేరా.
అయ్యో కొత్త జంతువా?
అయ్యో కొత్త జంతువా? ఇంతకీ ఎలా ఉంటుంది?
నెత్తురు పీల్చే జంతువురా,
తందాన తాన
కత్తిని వాడే జంతువురా, జిత్తులు మరే జంతువురా.
తందాన తాన తందాన తాన
ఇదే
ఇదేం జంతువు మిత్రమా, విచిత్రంగా ఉంది, వివరంగా చెప్పు.
రెండు కళ్ళతో నడిచేదిరా, గొంతు విప్పి మాట్లాడేదిరా,
తందాన తాన
తందాన తాన.
దాని పేరు మనిషంటారా.
అయ్యో మనిషా, ఇంతకీ ఏం చేశాడు?
కొండలను తవ్వించాడురా,
తందాన తాన
ఏనుగులను బంధించాడురా,
తందాన తాన
జింకలను పులిలను పట్టాడురా,
తందాన తాన.
చెట్లను నరికించాడురా.
తందాన తాన.
అయ్యో అడవి సంపదంతా దోచుకున్నాడే.
అయ్యో తందాన తాన.
చెట్లను నరికే వాళ్ళని బంధిద్దాం,
బంధిద్దాం బంధిద్దాం.
నడిపే బండి నంబర్ చూద్దాం,
చూద్దాం చూద్దాం.
వదలద్దు అస్సలు వదలద్దు,
వదలద్దు వదలద్దు.
పోలీసులకు పట్టిద్దాం,
పట్టిద్దాం పట్టిద్దాం.
మనం కూడా ఎక్కువ మొక్కలను నాటుదాం, చెట్లను పెంచుదాం,
పెంచుదాం
పెంచుదాం.
హరితహారాన్ని విజయవంతం చేద్దాం,
చేద్దాం చేద్దాం.
మన తెలంగాణని పచ్చని పొలాలుగా తయారు చేద్దాం.
తాన తాన.
తరికిట తరికిట తా. ఇప్పటి వరకు బుర్రకథ విన్నందుకు ధన్యవాదాలు. మొక్కల్ని నాటుదాం,
చెట్లన్నీ పెంచుదాం,
మన పర్యావరణాన్ని కాపాడుదాం. ధన్యవాదాలు.
మొక్కల్ని నాటుదాం, చెట్లన్నీ పెంచుదాం.
నాటుదాం, చెట్లన్నీ పెంచుదాం.